చరణ్ టీవీకి స్వాగతం. 632 మంది మీ సేవ ఆపరేటర్ల తొలగింపు. జిల్లా కలెక్టర్లకు ఆదేశాలిచ్చిన సిసిఎల్ఏ కమిషనర్ లోకేష్ కుమార్. చలానా కుంభకోణంలో విచారణ స్పీడ్. ధరణిలో ఆడిటింగ్ లేకపోవడం వల్లే ఇలాంటి మోసాలు జరుగుతున్నట్లు సిసిఎల్ఏ గుర్తింపు. జిల్లా స్థాయి ఆడిట్ బృందాల ఏర్పాటు, రోజువారీ ఆడిట్ చేయాలని కలెక్టర్లకు ఆదేశం. అగ్రికల్చర్ భూముల రిజిస్ట్రేషన్లలో ఇటీవల వెలుగులోకి వచ్చిన చలనాల కుంభకోణం నేపథ్యంలో దీనిపై ఉన్నత స్థాయి విచారణ కమిటీని నియమించిన రాష్ట్ర సర్కార్ లోతుగా విచారణ చేపట్టింది. ధరణి, భూభారతి పోర్టళ్లలో చలానా అవకతవకలు జరిగినట్లు పోలీసులు గుర్తించి ఇప్పటికే సంబంధిత వ్యక్తులపై 37 కేసులు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో తహసీల్దార్ కార్యాలయాల్లో పనిచేస్తున్న మీసేవ ఆపరేటర్లపై వేటు వేయాలని సిసిఎల్ఏ నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా తహసీల్దార్ల కార్యాలయాల్లో అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు పద్ధతుల్లో పనిచేస్తున్న 632 మంది మీసేవ ఆపరేటర్లను తొలగించాలని భూ పరిపాలన ప్రధాన కమిషనర్ సిసిఎల్ఏ డిఎస్ లోకేష్ కుమార్ జిల్లా కలెక్టర్లను ఆదేశించారు.